రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతుబిడ్డ వట్టికోటి చిరంజీవి. ప్రస్తుతం మనం ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమలకాపుర గ్రామం. ప్రస్తుతం మనం చూస్తున్న వరి విత్తనాలను వెదజల్లినటువంటి పొలంలో ఉన్నటువంటి కలుపు, ఈ పొలంలో ఉన్నటువంటి కలుపు బొద్దు. ఈ బొద్దును నివారించడానికి బాసగ్రాను పిచికారీ చేయడం జరుగుతుంది. దీనికి గాను మేము 2 రోజుల ముందుగా పొలంలో ఉన్నటువంటి నీటిని తీసివేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ బొద్దు 45 రోజుల నుండి 50 రోజులు పూర్తి చేసుకోవడం జరిగింది. దీనికి గాను మేము ఒక ఎకరానికి వచ్చేసి బాసగ్రామును 1 లీటర్ 500 mlను అంటే లీటరున్నర చొప్పున ఒక ఎకరానికి 10 ట్యాంకీల చొప్పున పిచికారీ చేయడం జరిగింది. ఇలా పిచికారీ చేసినటువంటి పొలంలో 2 రోజుల తర్వాత నీటిని నిండుగా పెట్టుకోవాలి. ఇలా నీటి నిండుగా పెట్టుకున్న 4 నుండి 5 రోజుల తర్వాత మనం యూరియాని చల్లుకోవాల్సి ఉంటుంది. మనకి మందుని పిచికారీ చేసుకున్న 2 రోజుల నుండి 3 రోజుల మధ్యలో మనకి పొలం బొద్దు అనేది చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి పొలం అనేది కొసలు కొంచెం ఎర్రగా కావడం జరుగుతుంది. అది మనకి యూరియా వేసుకున్న తర్వాత మనకి పొలం అనేది బొద్దు అనేది కిందికి చచ్చిపోయి పొలం అనేది ఎదుగుదలకు సహకరిస్తుంది. అదేవిధంగా ఇలాంటి మరిన్ని సమాచారాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి గంట సింబల్ని కొట్టి షేర్ చేసి లైక్ చేయండి. Please watch for more updates. ఇలాంటి సమాచారం కోసం మా ఛానల్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you.